Hi friends, Robin Hood Mythri Movies Makers వాళ్ళ ఫిలిం ఈవెంట్ అన్నమాట. ఈవెంట్లో నేను, ఫనీ డార్లింగ్, తోటి నటీనటులు చాలామంది ఉన్నాము. ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి ఈ మంత్ 28కి వరల్డ్ వైజ్గా రిలీజ్ అవుతుంది. చాలా మంచి సినిమా. వెంకీ కుడుముల సార్ డైరెక్షన్ ఇది. ఇంతకుముందు నితిన్ సార్ కాంబినేషన్లో, వెంకీ కుడుముల గారి కాంబినేషన్ రెండు కలిపి భీష్మ అనే సినిమా వచ్చింది. Super duper hit. దీంట్లో చాలా చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్. ఎలా ఉంటుందంటే comedy, entertainment, thrilling, suspense, action పార్ట్స్తో సహా అన్ని. ఈ సమ్మర్ కుమ్ముడే కుమ్ముడు ఉంటుంది. మరి స్పెసిఫిక్గా ఈ సినిమాలో కొన్ని గెస్ట్ రోల్స్ అనొద్దు కానీ ఒక మెస్మరైజింగ్ ఇంపార్టెంట్ రోల్స్లో, అతిథి రోల్స్లో మన David Warner, Australia cricket dangerous batsman, ఇంతకుముందు మన సన్ రైజర్స్ దానికి కప్పు తెచ్చిన వ్యక్తి వార్నర్ కూడా దీంట్లో గెస్ట్ రోల్ చేస్తున్నాడు, ఒక ఇంపార్టెంట్ క్యారెక్టరు. అది కాకుండా ఈ సినిమాలో ఆది పురుష్ సినిమా, ప్రభాస్ డార్లింగ్ సినిమా ఉంది కదా, దాంట్లో హనుమంతుడిగా చేసిన అతను దేవదత్త గారు ఈ సినిమాలో విలను. అన్నిటికంటే ముఖ్యం మన నితిన్ సారు, ఆ ఫేసు, ఆ క్యూట్ ఫేసు, పర్ఫార్మెన్స్ అల్టిమేట్గా ఉంటుంది. డ్యాన్స్ కూడా నితిన్ సార్ డ్యాన్స్కి తోడుగా యంగ్ డైనమిక్ అందాల నటి శ్రీలీల గారు ఈ సినిమాలో హీరోయిన్ కూడా. ఇక నవ్వుల రారాజు, నవ్వుల కిరీటి మన రాజేంద్ర ప్రసాద్ గారు, వెన్నెల కిషోర్ గారు, అంతేకాకుండా చాలా చాలా మంచి యాక్టర్స్ ఉన్నారు దీంట్లో. చాలా చాలా సినిమా మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. మేము అవుట్డోర్లో కూడా చాలా కష్టపడ్డాము. అరకు ఆ ఏరియాలో అవుట్డోర్లో చేసాము, హైదరాబాద్లో చేసాము, అరకు నుంచి బార్డర్ మళ్ళీ అటు వర్షాలకి వెళ్ళి కూడా చేశాము. ఈ ఈవెంట్ జరిగిన సన్నివేశాలు కొన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. బేసిక్గా ఈ సినిమా ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలంటే, మైత్రి మూవీస్ మేకర్స్ అంటే ప్రజెంట్గా ఇండియాలో నెంబర్ 1 ప్రొడ్యూసర్స్. వాళ్ళ సినిమాలు చెప్పుకొని పోతుంటే హిట్ మీద హిట్ ఉంటుంటుంది. ఫస్ట్ సినిమా శ్రీమంతుడు కాడ నుంచి మొన్న పుష్ప 2 వరకు వాళ్ళ రేంజ్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు డార్లింగ్ సినిమా కూడా చేస్తున్నారు, డార్లింగ్ గారితో ఫౌజీ అని. చాలా సినిమాలు జరుగుతున్నాయి. మైత్రి మూవీస్ మేకర్స్ అంటే కాంప్రమైజే కాదు, ఈ డబ్బుల విషయంలో కంటెంట్ నమ్మి ఎంతకైనా దూరమైనా వెళ్తారు. ఈ మర్చిపోకండి ఫ్రెండ్స్, ఈ మంత్ 28, March 28 Robin Hood cinema. ఈ ఈవెంట్లో కొన్ని సన్నివేశాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ సింగర్స్ ఎవరెవరు ఉన్నారు, ఏంటేంటి సాంగ్స్ కూడా ఇప్పటికే మార్కెట్లో యూట్యూబ్లో సంచలనం అవుతుంది. సంచలనమైన ఆడియో రికార్డింగ్ వస్తుంది. ఎక్కడైనా మన యూట్యూబ్లో కానీ రీల్స్లో కానీ ట్రెండింగ్ జరుగుతుంది. అదిదా సర్ప్రైజ్ అని కేతిక గారు చేసిన పర్ఫార్మెన్స్ సూపరు. అందులో ఈ సినిమాకి మరీ ముఖ్యంగా చెప్పాలంటే శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేస్తున్నాడు. ఇంకా చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు, తోటి నటి ఆర్టిస్టులు కూడా చాలామంది ఉన్నారు. దయాన్న గారు ఉన్నారు. దయాన్న అంటే మీకు పుష్ప సినిమాలో హీరోయిన్ వాళ్ళ డాడీ క్యారెక్టర్ చేసిన వాళ్ళు, అతను కూడా ఉన్నారు. ఈ సినిమాలో నేను చేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ సినిమా కూడా నాకు మంచి పేరు తెస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ ఈవెంట్లో చాలామంది పాల్గొన్నారు. దాంట్లో ఎవరు ఏంటి అనేది చూపించే ప్రయత్నం చేశాను. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. కొద్దిగా అంటే లాంగ్ నుంచి జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేశాను. ఈవెంట్కి రాని వాళ్ళు ఇది చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఇంకా దీంట్లో రాబిన్‌హుడ్ మీరు నా ఛానల్ నుంచి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు చూడవచ్చు. మీ ఒపీనియన్ కూడా చెప్పండి రాబిన్‌హుడ్ గురించి అని. వెంకీ కుడుముల గారి డైరెక్షన్లో మైత్రి మూవీస్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. Nitin sir hero, Sreeleela heroine, వచ్చేసి దేవదత్త గారు విలన్గా చేస్తున్నారు. డేవిడ్ వార్నర్ స్పెషల్ గెస్ట్ చేస్తున్నాడు. నవ్వుల రారాజు మన రాజేంద్ర ప్రసాద్ సార్ గారు కూడా చేస్తున్నారు. వెన్నెల కిషోర్ గారు కూడా చేస్తున్నారు దీంట్లో. ఇంకా తోటి నటీ నటులు అంటే నాకు వీళ్ళ కాంబినేషన్లో చేశాను కనుక వీళ్ళందరూ నాకు ఐడియా ఉంది. ఇంకా ఈ సినిమాలు చాలామంది ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళ పేర్లు కూడా అంటే చెప్పలేకపోతున్నందుకు సారీ. ఈవెంట్ మాత్రం ఇది మనకి ఐటెక్స్ ఉంది కదా, ఐటెక్స్ నుంచి లోపలికి వెళ్తే అది నోవోటెల్ రాకముందు ఓకే ఎగ్జిబిషన్ ప్లాట్ఫామ్ లాగా ఉంటాయి. అవి డేరా సెప్ 1 2 3 అక్కడ జరిగింది నిన్న ఇది యాక్చువల్గా. ఆ ఈవెంట్కి క్రౌడ్ కూడా చాలా మంది వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు, ఏపీ తెలంగాణ నుంచి కూడా వచ్చారు. చాలా మంచి జరిగింది ఈవెంట్. అందరికీ చూపించే ప్రయత్నాలు చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే అందరూ ఇక్కడ కొన్ని వరకే చేశాను. దాంట్లో నేను కూడా ఈవెంట్లో కూడా నేను కూడా ఉన్నాను.
Thank you so much. Thank you.
Robin Hood music director ఎవరో గుర్తుపట్టారా? చెప్పగలుగుతారా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు? చెప్పండి చూద్దాం. మీకు ఒక ఇంట్రెస్టింగ్. ఇంతకుముందు ఈ మ్యూజిక్ డైరెక్టర్ గారు మనకి సార్ సినిమా చేశారు. భీష్మ కూడా ఇతనే. వీళ్ళిద్దరి ఇట్టి కాంబినేషను, వెంకీ సార్ది, ఈ మ్యూజిక్ డైరెక్టర్ గారిది. ఇగో శ్రీలీల గారు, డేవిడ్ వార్నర్ పక్కన పక్కనే ఉన్నారు. అసలు ఈ ప్రోగ్రాంలో హైలైట్ డేవిడ్ వార్నర్ సార్ గారు. అసలు ఎలా ఉందంటే స్టే అక్కడ ఈవెంట్లో ఎవ్వరు మాట్లాడినా వార్నర్ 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 అంటున్నారు. ఒక భయంకరంగా రచ్చరచ్చ చేశారు. ఇంకా ప్రతి ఒక్కరు దీంట్లో వాళ్ళకి ఎలా ఉందంటే భీష్మ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ కావాలని అందరు ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్ చేశారు. మీ బ్లెస్సింగ్ కూడా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సినిమా మన తెలుగు ప్రేక్షకులు సినిమాను ఆదరించినంత బయట ప్రపంచం ఎక్కువ తెలియదు. మన సినిమాలో, మన తెలుగు సినిమాలో నటించాలని ప్రపంచవ్యాప్తంగా, మన ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమాల్లో నటిస్తే మన లైఫ్ సెటిల్ అవుతుంది అనే ఉద్దేశంతో ఉన్నారు. అంత స్థాయికి తీసుకెళ్లారు మన. అంటే అంతకుముందు చాలామంది చేశారు, కానీ బాహుబలి నుంచి ఆ కీర్తి స్థాయి మనది వరల్డ్ వైజ్గా తెలియడం జరిగింది. ఇంకా దాని తర్వాత మన త్రిబుల్ ఆర్ అసలు ఇంకా మనకి అవార్డు, నేషనల్ అవార్డు, జాతీయ అవార్డు, దాని తర్వాత పుష్ప 2 కూడా ఎలా ఉందంటే మన సినిమా తెలుగు సినిమా రిలీజ్ అవుతుందంటే ఇతర భాషల సినిమాలు కూడా భయపడే స్థాయికి వెళ్ళిపోయింది అనమాట. దాని తర్వాత నిదానంగా అందరూ వచ్చారు మార్కెట్లోకి. ఎలా అయినా సరే మన ఇండియన్ సినిమా అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఎదురు చూసే స్టేజ్కి వెళ్ళిపోయింది మన చలనచిత్ర రంగం. అటువంటి చలనచిత్ర రంగంలో నేనుండడం చాలా హ్యాపీగా ఉంది. నేను మీ అందరికీ తెలిసే సుపరిచితుడిని, నిరంజన్ అంటారు, నిక్ నేమ్ బాహుబలి అంటారు. ఆ బాహుబలి సినిమా నుంచి నాకు ఆ పేరు ప్రతి ఒక్కరు అలా పిలవడం స్టార్ట్ అయిపోయింది. ఎనీవే, మీకు ఈ ఈవెంట్లో కొన్ని సన్నివేశాలు ఈ వీడియోకి సంబంధించి దాంట్లో చూపించే ప్రయత్నం చేశాను. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ముఖ్యమైన విషయం అండి, ఈ నెల 28 రాబిన్ హుడ్ రాబిన్‌హుడ్ release అవుతుందండి. మీరందరూ ప్రతి ఒక్కరు మీ వీలు చూసుకొని అందరూ థియేటర్లకు వచ్చి చూసి జెన్యున్ ఒరిజినల్గా మీ ఒపీనియన్ చెప్తారని నేను అనుకుంటున్నాను. అదే మరొకసారి చెప్తున్నానండి, మీ వల్లనే మేము ఇంత పేరు గడుస్తాము. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోము. ఇది మీరుంటేనే మేము నటుడు అనేవాడు మార్కెట్లో ఉంటారు. ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ Niranjan Bahubali. Thank you అండి. ఈ నెల 28 థియేటర్లో కలుద్దాం. రాబిన్ హుడ్ సినిమా వెంకీ కుడుముల గారి డైరెక్షన్లో, మైత్రి మూవీస్ మేకర్స్ ప్రొడ్యూసర్లో, హీరో నితిన్ గారు అండ్ హీరోయిన్ శ్రీలీల గారు, గెస్ట్ రోల్ వచ్చేసి డేవిడ్ వార్నర్ గారు. ఈ సినిమాకి విలన్గా చేస్తున్న మన దేవదత్ గారు, అంటే దేవదత్ గారు అంటే ఆది పురుషులో హనుమాన్ క్యారెక్టర్ చేసిన దేవదత్ గారు. మీరందరూ ఈ సినిమా చూసి ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాను. నమస్తే అండి, బాయ్ బాయ్.
ముందుగా రిక్వెస్ట్ మైత్రి మూవీ.
అంత సపోర్ట్ నేను ఎప్పుడు చూడలేదు. అండ్ ఈ రోజు వరకు కూడా ఏ క్వశ్చన్ అడగరు. ఆ సినిమా అంత గ్రాండియర్గా ఉంది. మీరు ట్రైలర్లో చూసింది కొంచెమే, కానీ సినిమాలో చాలా చాలా గ్రాండియర్గా ఉంటుంది. చాలా పెద్ద స్పాన్ ఉంటుంది. బట్ నన్ను నమ్మి సినిమా చేసిన
సినిమా ఫస్ట్ టైం మీటింగ్ చేసిన కోటి గారు అండ్ డిఓపి సాయి శ్రీరామ్ గారు, ఈ ముగ్గురు సినిమాకి చాలా చాలా బాగా చేశారండి. With the best efforts and సినిమాకి
15 years, I really appreciate it. To Mythri Movie Makers, Venki, I was very nervous getting out of my coloured clothing and getting into the film sort of industry.